హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. మార్నింగ్ టు ఈవినింగ్ అనుకోవచ్చు. సో ఇంకా ఈరోజు అయితే నాకు కొంచెం హ్యాపీగా కూడా ఉంది, కొంచెం ఒక ఆతృతగా కూడా ఉందన్నమాట. ఏంటంటే, సో మీరు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చూసినట్లయితే 68.9K దగ్గర దగ్గర ఉన్నారనమాట. సో ఎప్పుడెప్పుడు 70K అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నా.
ఎందుకంటే
100K reach అవ్వడానికి దేవుడు అనుగ్రహిస్తే ఎంతసేపు పట్టదు. కాకపోతే మన వీడియోస్ కూడా కొంచెం వైరల్ అవ్వాలి కదా. సో వైరల్ అవ్వకుండా ఇంకా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అవ్వడం కొంచెం కష్టమే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. కాబట్టి నాకైతే ఎప్పుడెప్పుడు 70K అవుతుందా, 70K చూద్దామా అని చెప్పేసి ఆతృతగా ఉందన్నమాట. నాతో పాటు మా పిల్లలు డైలీ స్కూల్ నుండి రాగానే అడుగుతారనమాట. చిన్నమ్మాయి అయితే మరీ రోజు అడుగుతూ ఉంటుంది, 100Kకి ఇంకా ఎంతమంది రావాలమా, ఇంకా 100K అవ్వాలంటే ఇంకా ఎంతమంది సబ్స్క్రైబర్లు అవ్వాలి, నాకు చూపించు చూపించు అని చెప్పి అడుగుతూనే ఉంటుంది అనమాట. పక్కన కూర్చొని కౌంట్ చేస్తూనే ఉంటుంది ఒకరిద్దరు పెరుగుతూ ఉంటే. సో అలాంటప్పుడు ఎప్పుడెప్పుడు నాకు కూడా అలానే ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు 100K reach అవుతామా అని చెప్పేసి. కాకపోతే యాక్చువల్లీ నా టార్గెట్ ప్రకారం ఇప్పటికే నేను 100K reach అయి ఉండాలి. వీడియోస్ కూడా నాకు మంచిగా వైరల్ అవుతూ ఉన్నాయన్నమాట. కాకపోతే లాంగ్ వీడియోస్ వైరల్ అవ్వలేదండి. షార్ట్ వీడియోస్ ఒకటి రెండు అట్లా పెడితే సాంగ్స్ కానీ లేకపోతే ఏదైనా ఒకటి నార్మల్ వాయిస్ ఓవర్ ఇచ్చేటివి అట్లా అట్లా వెళ్తున్నాయి. కానీ మనకి మరీ మిలియన్స్లో వచ్చేంత రీచ్ అయితే ఇంకా రావట్లేదు. సో కాబట్టి ఇంకా సాంగ్స్ అంటే మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక 2 సాంగ్స్ 3 సాంగ్స్ మనది మంచిగా వైరల్ అయ్యాయి, మిలియన్స్లో వ్యూస్ కూడా వచ్చాయన్నమాట. అలానే లాంగ్ వీడియోస్ కూడా అంటే మనం ఎక్కువగా ఫోకస్ అంతా లాంగ్ వీడియోస్ పైన పెడుతున్నాం కాబట్టి సో లాంగ్ వీడియోస్లో కూడా ఏదైనా ఒక వీడియో వైరల్ అయిందంటే కొంచెం రీచ్ ఉంటుంది, నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో దానికి మీరు చేయాల్సిందల్లా లైక్ చేయడం, షేర్ చేయడం అనమాట. సో ప్లీజ్ అందరూ కూడా మన ఛానల్ వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇలాగే నా మంచి కోరే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ఎప్పటికీ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నా. ఇంకా వీడియోలో టాపిక్ వచ్చేస్తే, సో ఇంక ఈరోజు లంచ్కి ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను వీడియో షూట్ చేశాను. ఇది ఆఫ్టర్నూన్ అయితే కాదండి, మార్నింగ్ ఒక 9కి అట్లా స్టార్ట్ చేశాను అనమాట. వంట చేయడం అయితే కొంచెం తొందరగానే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే పప్పు అలాగే అరటికాయ తాలింపు చేసేసి రైస్ పెట్టేశాను. రైస్ అయితే కుక్ అయిపోయింది, ఇంకా పప్పు కూడా కుక్ అయిపోయింది. దానికి ఇంకా తిరగబాత వేయాలి. అలాగే అరటికాయ కూడా బాయిల్ చేస్తూ ఉన్నా. ఇంకా వంట అయితే అవుతూ ఉంది. అప్పటికే టైం 11 అయిపోయింది. సో నేనైతే ఒక టైమింగ్ ప్రకారం డైట్ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశానండి. అంటే ఇంతకుముందు మంచిగా నేను ఎంత అనుకున్నానో అంత వెయిట్ లాస్ అయితే అయ్యాను. కానీ ఇంకొక 3-4 kgs weight loss అవుదామనే టైంకి చాలా వీక్గా ఉన్నానని చెప్పేసి చాలామంది ఆపేయమన్నారు. మా వారు కూడా చాలా సన్నగా అయిపోతున్నావు, అస్సలు బాగాలేదని చెప్పేసి వద్దన్నారనమాట. అందుకని ఆపేస్తున్నాను. సో మళ్ళీ మంచిగా ఫుడ్ అవి తిన్నా, ఈ మధ్య నాన్ వెజ్ అంతా బిర్యానీలు బాగా తిన్నాను అనమాట, KFC అవి ఇవి. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నానని నాకే అనిపిస్తూ ఉన్నింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట.
సో ఇంకా ఈ డైట్ ప్లాన్ అనేది నేను స్టార్టింగ్ అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు నేను డైట్లో ఎలా ఉంటాను, ఏం ఫుడ్ తీసుకుంటాను, ఏం తింటాను, అలాగే ఎలా నా డైట్ని నేను మెయింటైన్ చేస్తున్నానని చెప్పేసి అయితే మీకు రేపటి వీడియోలో నేను ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో నాకు తెలిసినంత వరకు అనమాట, నేను ఎలాగైతే ఫాలో అవుతున్నానో అదే మీకు రేపు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మీ డైట్ ప్లాన్ చెప్పండి, మీరు ఏం ఫుడ్ తీసుకుంటారో చెప్పండి అని. సో నేనేం తింటున్నానని చెప్పేసి అయితే మీకు నేను చూపిస్తాను. అండ్ మెయిన్గా మనం వెయిట్ లాస్ అవ్వాలనే దీంతో ఫుడ్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసేస్తూ ఉంటారనమాట. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ అనేది వెంటనే వీక్ అయిపోతుంది. అంటే స్టార్టింగ్లో వెయిట్ లాస్ అయ్యేటప్పుడు బాగానే ఉంటుంది, కొద్ది రోజుల తర్వాత అంటే ఒక 2-3 మంత్స్ అట్లా దాటిన తర్వాత మన బాడీలో ఆటోమేటిక్గా వీక్నెస్ రావడం, హెల్త్ ఇష్యూస్ రావడం, మాటి మాటికి జ్వరం రావడం, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవడం, లో బీపీ వచ్చేయడం, ఇలా చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో హెల్దీ వేలోనే మనం ఇంట్లోనే ఉంటూ వెయిట్ లాస్ ఎలా అవ్వచ్చు అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. అండ్ అది కొంచెం హార్డ్ వర్క్తో కూడుకునేది కాబట్టి ఫుడ్ విషయంలో నేను డైట్ ఎలా తీసుకుంటానని చెప్పేసి అయితే మీకు రేపు ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. రేపు 10:30కి వీడియో అయితే వస్తుంది, ఓకేనా? సో ఇంక ఇక్కడ వంట పని అయితే కంప్లీట్ అయిపోయి వచ్చేసింది. ఇంకా పప్పు అయితే తిరగబాత వేసి పెట్టేశానండి. ఇంకా అటుపక్క అరటికాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. పప్పు ఇంకా ఒక 3 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకున్నామంటే తిరగబాత వేసాక టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. కొంచెం వాటర్ అవి యాడ్ చేసి ఉంటాం కాబట్టి ఎనుపుకునేటప్పుడు కొంచెం అట్లా పచ్చివాసన లేకుండా బాగుంటుంది అని చెప్పేసి ఇంకొక 2-3 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకుంటాం అనమాట. సో ఆ టైంకి కరెక్ట్గా గ్యాస్ అయిపోయింది. ఎలాగో లక్కీగా చెప్పాలంటే వంట అంతా ఫినిష్ అయిపోయింది. లాస్ట్లో ఇంకొక 10% కుకింగ్ మాత్రం ఉందన్నమాట. సో ఆ టైంలో గ్యాస్ అయిపోయింది. నాకు ఆ టైంకి ఏం చేయాలో అర్థం కాలేదు, సిలిండర్ ఉందనే విషయం మర్చిపోయాను.
హాయ్ అండి, కరెక్ట్గా అన్ని వంటలు అయిపోయింది. రైస్, తాలింపు, పప్పు అంతా. పప్పు తిరుగుబాత వేసి పెట్టాను, అదొక 2 నిమిషాలు ఉడికిస్తే బాగుంటుంది తినడానికి అని చెప్పేసి. సో అది ఉడికే లోపే గ్యాస్ అయిపోయింది. ఆల్రెడీ సిలిండర్ అయితే ఉంది, దాన్ని ఫిట్ చేయాలి. ఫిట్ చేసే లోపే పిల్లలకి టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో కరెక్ట్గా ఎట్లనో లక్కీగా వంటలు అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడ ఇది చూడండి, కొంచెం అట్లా కుక్ అయిందంటే మామూలుగా పప్పు తిరగబాత వేసిన వెంటనే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు బాగా బాయిల్ చేసామంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పేసి కుక్ చేద్దామని ఇంక నేను ఆ సిలిండర్ లాక్కొచ్చి దాన్ని ఫిట్ చేసి ఇంకా ఎంత టైం పడుతుందో ఏదోలాగా మొత్తానికి లక్కీగా అయితే వంట పని అయితే అయిపోయింది, ఓకేనా? సో ఇంకెళ్ళి సిలిండర్ తీసుకొచ్చి ఫిట్ చేస్తా, చూస్తూ ఉండండి.
యాక్చువల్లీ ఇంట్లో ఫుల్ సిలిండర్ ఉందనే విషయం మర్చిపోయానండి. ఎందుకంటే మేము దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాం కదా, అప్పుడు మా వారైతే బుక్ చేసి తెప్పించి పెట్టారంట. ఇంకా వెంటనే కాల్ చేశాను, గ్యాస్ అయిపోయిందంటే ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా, దాన్ని వాడుకో అన్నారు. మళ్ళీ చూసి ఫిట్ చేశాను అనమాట. సో అట్లా ఇంకా వర్షం అయితే పడుతూ ఉందండి. ఈవినింగ్ అనమాట ఇది. లంచ్ అంతా ఇచ్చి పంపించేసిన తర్వాత ఈవినింగ్ అంటే ఒక 3 o'clock ఆ టైం అనుకోండి. సో మార్నింగ్ అయితే మంచిగా ముగ్గులు అవి వేసి, అంటే ఎర్రమన్ను పెట్టి ముగ్గులు పెట్టున్నాను. ఇంకా 3 గంటలకేమో స్టార్ట్ అయింది వర్షం అయితే. సరేలే ఇంకా మన బాధ్యత మనం మార్నింగ్ లేవగానే మన పని మనం చేసేసామంటే దానిపైన వర్షం పడ్డం పడకపోవడం ఇంకా దాని ఇష్టం అనమాట. సో మామూలుగానే మనం ఎప్పుడైతే నీట్గా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టి నీట్గా రెడీ చేసి ఉంటామో అప్పుడే వర్షాలు పడుతూ ఉంటాయి. బాగా అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఎక్కువ బట్టలు ఉతికేసినప్పుడు కానీ, ఇట్లా మంచిగా అలంకరించుకున్నప్పుడు కానీ, ఇలాంటప్పుడే అనమాట. ఫంక్షన్స్ ఏదైనా పెట్టుకున్నప్పుడు కానీ, ఇలాంటప్పుడు వర్షాలు వస్తే మాత్రం చాలా కోపం వస్తుంది కదా. నాకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ చాలానే వచ్చాయి. మెయిన్గా పండగల పూట అయితే వర్షాలు పడితే మాత్రం భలే చిరాకు వస్తుంది నాకు. ఈ దీపావళి అంటేనే వర్షాల టైం కదా. సో దీపావళికి కూడా మేము ఎప్పుడు కూడాను మంచిగా రెడీ చేసి టెంపుల్కి వెళ్ళడం, వర్షంలో తడుచుకొని రావడం, ఇదే పని అనమాట. ఈసారి ఎలా జరుగుతుందో చూడాలి. ఈసారి అన్నీ కూడా తారుమారేలేండి. వర్షాలు పడే టైంలో ఎండలు వస్తున్నాయి, ఎండలు వచ్చే టైంలో మంచు వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, చేంజ్ అయింది కదా క్లైమేట్ కూడాను. సో మీరేమంటారో కామెంట్స్లో షేర్ చేసేసింది. నాకైతే అలానే అనిపిస్తూ ఉంది. పడే టైంలో వర్షాలు పడట్లేదు, ఇప్పుడు విపరీతంగా పడుతున్నాయి అనిపిస్తుంది. ఇంకా అట్లా నేను కూడా కాసేపు పడుకొని లేచానండి. లంచ్ అవి రెడీ చేసి ఇచ్చేసి నేను కూడా తినేసి మా వారు వచ్చిన తర్వాత మా వారు కూడా పెట్టించేసిన తర్వాత ఒక 1 అవర్ అయినా ఖచ్చితంగా పడుకొని నిద్రపోతున్నా. ఎందుకంటే నా హెల్త్ కూడా నాకు ఇంపార్టెంటే. పొద్దున్న ఎప్పుడో నేను ఒక 4:30కో 5కో లేస్తానమాట. ఇంకా అప్పటి నుంచి కూడా నాన్ స్టాప్గా ఇంట్లో ఒక 2 గంటల వరకు వర్క్ అయితే ఉండనే ఉంటుంది నాకు. మార్నింగ్ ఇంట్లో పనుల నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, బట్టలు ఉతకడం, ఆరేయడం ఇవన్నీ కంప్లీట్ అయ్యి వాటిని తీసుకొచ్చి మర్చడం ఇలాంటివన్నీ కూడా నేను ఒక్కొక్క రోజు 2 గంటల లోపే చేసేస్తూ ఉంటాను. సో ఇట్లా ఈ పనులన్నీ చేసేటప్పుడు కొంచెం అలసట అనేది వస్తుంది కదా, కాబట్టి నేను ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకుంటాను అనమాట. పడుకొని నిద్రపోయి లేస్తాను. మళ్ళీ నాకు ఈవినింగ్ నుంచి మళ్ళీ ఫ్రెష్ మైండ్ తోటి ఇంట్లో పనులు చేసుకోవడం, డిన్నర్ ప్రిపేర్ చేయడం ఇలాంటివి చేసుకుంటానమాట. మళ్ళీ నైట్ పడుకునేసరికి ఒక 11 అయిపోతుందిలేండి. ఇంట్లో పనులు, తర్వాత బిగ్ బాస్ షో చూడడం, వీడియోస్ ఏదన్నా ఉంటే ఎడిటింగ్స్ చేసుకోవడం ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి 11 అయిపోతుంది.
ఇంకా ఈ
బ్లౌజెస్ అయితే మీరు నేను షార్ట్ వీడియో పెట్టాను చూసారు కదా. So Bhargavi saris and dresses అనే కలెక్షన్లో తీసుకున్న ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా అని. సో వీటి కాస్ట్ కూడా అడిగారండి నన్ను. సో వాళ్ళు మెన్షన్ కూడా చేశారు కాస్ట్తో సహా. వాళ్ళ పేజ్ని అయితే ఒకసారి చెక్ చేయండి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి. అలాగే స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను కదా, వాళ్ళకి ఆ నెంబర్తో వాట్సాప్ చేయండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కాస్ట్ ఎంత, డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఇంకా బట్టలన్నీ ఉతికున్నాను అనమాట, అవన్నీ కూడా తీసుకొని వచ్చాను. ఇవన్నీ మర్చిపెట్టాలి. నాకు ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఈ డిజైన్ అయితే సూపర్ ఉంది. అండ్ నెట్ క్లాత్తో మనకి వేశారు కాబట్టి స్లీవ్కి బ్యాక్ నెక్కి చాలా బాగుంది. నేను ఇది స్టిచ్ చేయించుకుని డిజైన్ చేయించుకున్న తర్వాత మీకు ఒకసారి వేసుకొని చూపిస్తాను. ఇలాంటి మల్టీ కలర్ బ్లౌజెస్ అంటే మల్టీ కలర్ డిజైన్ తోటి వచ్చిన బ్లౌజెస్ కనుక మనం ఒక 2-3 తీసి డిజైన్ చేపించేసి స్టిచ్చింగ్ చేపించేసుకున్నామంటే ఎటువంటి శారీలోకైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఈ బ్లాక్లో ఉన్న కలర్స్ అన్నిటికీ కూడా నాకు ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది, అందుకోసమే తీసుకున్నా. కొలాబ్స్కి, ప్రమోషన్స్కి అని చెప్పి శారీస్ అలాంటివి వస్తుంటాయి కదా, అలాంటప్పుడు కూడా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను.
సో ఇదన్నమాట. ఇంక ఈ బట్టలన్నీ కూడా మర్చిపెట్టాలి. ఇంకా ఇవన్నమాట రోజు ఉండే పనులే లేండి. సో ఇంకొక టాపిక్ గురించి అయితే మీతో మాట్లాడాలండి. నాకు ఎందుకో అసలు నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడకూడదు, పట్టించుకోకూడదు అని చెప్పేసి చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నా. మరీ నన్ను హర్ట్ చేసే విధంగా ఏదైనా కామెంట్స్ వస్తే కూడా నేను డిలీట్ చేసేస్తూ ఉన్నాను. వీటి గురించి ఎందుకులే మనం తలనొప్పి తెచ్చుకోవడం అని. అయినా కూడా నన్నంటే నేను తీసుకుంటాను. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్లో, ఈ సోషల్ మీడియాలో ఉన్న తర్వాత పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటుంది, రెండింటినీ తీసుకోవాలి. మనం ఎలా ఉన్నా మనం నచ్చే వాళ్ళకి నచ్చుతాం, నచ్చని వాళ్ళు ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా మన ఈ సమాజంలో మనం బాగా తెలిసిన వాళ్ళే, మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళే మనపై నిందలేసేస్తూ ఉంటారు. అలాంటిది ఇంకా మన గురించి తెలియని, ముక్కు మొహం తెలియని వాళ్ళు బయట వాళ్ళు ఎవరో నిందలేస్తే ఇంక దీనికి కామన్ అని చెప్పేసి నేను లైట్ తీసుకుంటున్నా ప్రతిరోజు కూడా కామెంట్స్లో. అట్లీస్ట్ నాకు డైలీ రాకపోయినా ఎప్పుడో ఒక రోజైనా ఒకటి రెండు నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. అలాంటిది మామూలుగా జెంట్స్ పెడితే ఓకేలే, ఈ సొసైటీ కొంతమంది ఇలానే ఉంటారని మనం లైట్ తీసుకుంటాం. కానీ జెంట్స్తో పాటు లేడీస్ కూడా పెడుతున్నారు చూడండి, అది నాకు చాలా బాధగా ఉందన్నమాట. నా గురించి అయితే నేను పట్టించుకోనండి, కానీ అక్కడికొచ్చి ఇక్కడికొచ్చి నా పిల్లల్ని అనేసరికి నాకు ఇంకా బాధ ఎక్కువైపోతుందన్నమాట. నాకు రీసెంట్గా మా అమ్మాయి డ్యాన్స్ ఈవెంట్కి వెళ్ళింది కదా, బర్త్డే ఈవెంట్కి అని చెప్పేసి, అసలు దాంట్లో ఏమైనా తప్పు ఉందా చెప్పండి? దాని గురించి కామెంట్స్ పెడతారనమాట. అవసరమా మీ అమ్మాయికి ఇప్పటి నుంచి ఇలాంటివి, ఓవర్ యాక్షన్ ఎక్కువ మీ అమ్మాయికి. అలాగే ఇంకోటి ఏమంటే బర్త్డే ఈవెంట్కి వెళ్ళేసి వచ్చింది కదా, సో అప్పుడు దిష్టి ఎక్కువైపో అంటే ఫీవర్ వచ్చేసిందని చెప్పేసి, నేను దిష్టి ఎక్కువైపోయిందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దిష్టి తీసుకుని వచ్చాను కదండి. సో అది వీడియో పెట్టాను కదా, మా అమ్మాయికి ఇట్లా ఫీవర్ వచ్చేసింది అంటే, ఇంకా అలాగా గాడిదలాగా ఎగిరితే దిష్టి రాకుండా ఉంటుందా, జ్వరం రాకుండా ఉంటుందా అనడము, అంత ఓవర్ యాక్షన్ ఎందుకు, స్టైల్ ఎక్కువ అనడము, ఎందుకండి ఇలాంటివన్నీ అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక తల్లిదండ్రిగా మాకు మా పిల్లలకి ఏం చేయాలో మాకు బాగా తెలుసు. కొన్ని కామెంట్స్ ఏమంటే అవసరమా ఇవన్నీ, ఆపిచ్చేయండి, నువ్వు అలా ఇలా పిల్లల్ని వదిలేస్తున్నావు, మీకు తెలుసా మా పిల్లలు ఏంటని చెప్పేసి. మీకేం అసలు మా పర్సనల్ లైఫ్తో మీకెందుకండి, నా గురించి ఎలాగో వాగుతూనే ఉంటారు ఏదో ఒకటి, వాగండి. మా అమ్మాయికి ఏం చేయాలి ఏం చేయకూడదు, మా పిల్లలు మేము ఎలా చూసుకోవాలి అవి కూడా మీరే చెప్తారా? కనింది మేము కదా, మాకు తెలియదా ఎలాంటి పనులు చేపించాలి, ఏమేం చేస్తే మా పిల్లల లైఫ్ బాగుంటుందని చెప్పేసి. ఎందుకు అంత అంటే సోషల్ మీడియాలో ఉంటే మీరు ఏమన్నా మేము తీసుకోవాలా, మీరు ఏమన్నా మేము భరించాల్సిందేనా? నన్ను ఎలాగో అని ఏడుస్తున్నారు కదా, ఏడవండి, మళ్ళీ మా పిల్లల్ని కూడా ఎందుకు ఇన్వాల్వ్ చేయడము? ఒక దిష్టి తగిలేసింది, ఒక ఫీవర్ వచ్చేసిందంటే ఒక చిన్న పిల్లకి, 13 ఏండ్ల పిల్లకి ఇలా ఫీవర్ వచ్చిందంటే ఇంకా గాడిదలాగా ఎగురుతూ ఉంటే, డ్యాన్సులు వేస్తూ ఉంటే ఫీవర్ రాదా, దిష్టి తగలదా? మీకెందుకండి అసలు?
అది
కూడా ఒక వీడియోకి పెట్టారంటే ఏదోలే క్యాజువల్గా పెట్టుంటారు అనుకోవచ్చు. ప్రతి వీడియోకి ఒకే రోజులో ప్రతి వీడియో కింద ఒక్కొక్క నెగిటివ్ కామెంట్ పెట్టేసే వెళ్ళిందనమాట. పేరు కూడా ఏదో మౌనికానో ఏదో వస్తుందండి దాంట్లో వచ్చేసరికి, మౌనికానో మౌనికానో ఉంటుంది ఐడి కూడా. ఎందుకండి మీకు అంత పగ, అంత కక్ష అసలు? మాకు అసలు ఇలాంటివి పట్టించుకునే అంత ఓపిక, టైం కూడా నాకు లేవు. కానీ నా పిల్లల జోలికి వస్తే నేను ఒప్పుకోనండి. నా గురించి మాట్లాడుతున్నారు, వాగండి, మీకు ఎంత నోరు నొప్పేసి వచ్చేదాకా వాగండి. నా పిల్లల విషయంతో మీకేంటి పని? మా పిల్లలకి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడికి పంపించాలి, ఎక్కడికి పంపించకూడదు, ఇవి మాకు అన్నీ తెలుసు. కాబట్టి మీ పని మీరు చూసుకోండి. నా వీడియోస్ నచ్చితే చూడండి. నా వీడియోస్ నచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వచ్చేసి ఏదో ఒక కామెంట్ పెట్టాలని హర్ట్ చేసే విధంగా పెట్టేసినంత మాత్రాన మేము వెనకడిగేసేది ఏముండదు. కష్టమైన నష్టమైన బతకాలనే ఎవరైనా ముందుకొస్తారు. ఏదో ఏ పనిలో ఉన్నా ఈ పని అని కాదులేండి, ఒక కూలీ పనికి వెళ్ళినా కూడా అక్కడ అనేవాళ్ళు కూడా అంటూనే ఉంటారు. ఇవన్నీ పట్టించుకుంటే బ్రతకాలి కదా, మనం కూడా తినాలి కదా మూడు పూట్ల. సో కాబట్టి నాకైతే ఇలాంటివి పట్టించుకునేంత టైం కూడా నాకు ఈ ప్రజెంట్ అయితే లేదు. కాకపోతే మీరే చూస్తున్నారు కదా, వీడియోస్ కూడా నేను టైంకి పెట్టలేకపోతున్నా, కొంచెం బిజీ అయిపోయాను అనమాట. అలాంటిది ఇంకా ఈ తొక్కలో కామెంట్స్ పట్టించుకునేంత ఉండదు నాకు, బ్యాడ్ కామెంట్స్ని. కాకపోతే కొంచెం బాధ, నన్ను ఎలాగూ అంటారు కదా, నా పైన ఎలాగూ పడి ఏడుస్తూ ఉంటారు కదా, మరి నా పిల్లల గురించి కూడా మీకు ఎందుకని చెప్పి ఒక ఇదనమాట. ఎలాగూ వాళ్ళు మారర్లేండి ఎంత చెప్పినా. ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టి హర్ట్ చేసే వాళ్ళు జీవితంలో మారరనమాట. వాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్, ఒకరిని అంటూ ఉంటే బాగుంటుంది అనమాట. ఫుడ్ కంటే ఇలాంటివే కడుపు నిండుతూ ఉంటాయి, ఏం చేయలేము. సో ఇంకా నెక్స్ట్ అయితే బట్టలన్నీ ఉతికానండి, అవన్నీ ఆరేసేసి దాని తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అనమాట. ఇది మా వారైతే స్నాక్స్ తీసుకొని వచ్చారనమాట. సో ఇంట్లో ఆల్రెడీ బోల్డ్ అని స్నాక్స్ ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ తీసుకొచ్చారనమాట. నాకైతే కోపం వచ్చింది. ఇంట్లో ఏమీ లేనప్పుడు అడుక్కుంటే కూడా తీసుకురారు, అన్నీ ఉన్నప్పుడు మాత్రం తీసుకొస్తారు. మా వారితో ఇలాంటి బాధ అనమాట నాకు. చక్కీలు, ఇంకా శనగ్గింజలు అంటే కారం శనగ్గింజలు, తర్వాత కొన్ని స్నాక్స్ అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకొక 1 వీక్ పాటు ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు, అన్ని స్నాక్స్ అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో ప్రజెంట్ అయితే. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసి సపోర్ట్ చేయండి. Thank you.